ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను Niranjan Chary. ఈరోజు ఎల్ఐసి ఏజెంట్గా పనిచేస్తూ సుస్థిరంగా స్థిరపడాలనుకుంటే మనం తప్పకుండా ఎల్ఐసి ఏజెంట్ను ఎల్ఐసి వారు నిర్వహించే పరీక్షలో, ఆన్లైన్ పరీక్షలో పాస్ కావాల్సిన అవసరం ఉంటుంది. దీనికి గాను మనకు గతంలోనే మనకు చాలా వీడియోలు ఎల్ఐసి తెలుగులో స్టడీ మెటీరియల్ ఏ విధంగా మనము ఎగ్జామ్కు ప్రిపేర్ కావాలో చాలా వీడియోలో చెప్పడం జరిగింది. దీనిలో కూడా మరిన్ని విషయాలు మనము చిన్న వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా పాలసీదారునికి మరియు బీమా సంస్థకు మధ్య ఉండే కాంటాక్ట్ను ఏమంటారు అని చాలా ఎగ్జామ్లు అడగడం జరిగింది. అంటే పాలసీదారునికి మరియు బీమా సంస్థకు మధ్య గల సంబంధాన్ని అంటే పాలసీ బాండ్ లేదా పాలసీ డాక్యుమెంట్ అని అంటారు. పాలసీ బాండ్ లేదా పాలసీ డాక్యుమెంట్. రెండవది, పాలసీ బాండ్ యొక్క మొదటి పేజీని ఏమంటారు అని కూడా ఎగ్జామ్లో అడగడం జరుగుతుంది. పాలసీ బాండ్ యొక్క మొదటి పేజీని పాలసీ షెడ్యూల్ అని అంటారు. పాలసీ షెడ్యూల్ అనగా అని కూడా కింద ఆన్సర్లు ఇవ్వచ్చు. పాలసీ షెడ్యూల్ అనగా నుంచి కింద ఏ 1 బి ఇష్టం వచ్చిన రకరకాల ఆన్సర్లు ఇస్తారు. ఏది ఇచ్చినా కూడా మీరు గుర్తుంచుకోవాల్సిందంటే పాలసీ షెడ్యూల్ అంటే పాలసీ బాండ్ యొక్క మొదటి పేజీ. పాలసీ బాండ్పై ఎవరెవరి సంతకాలు ఉంటాయి అని కూడా అడగడం జరుగుతుంది. పాలసీ బాండ్పై బీమా సంస్థ యొక్క అధికారి సంతకం, అదేవిధంగా స్టాంప్ అనేది తప్పకుండా ఉంటుంది. పాలసీ బాండ్పై బీమా సంస్థ యొక్క అధికారి సంతకం, అదేవిధంగా ఎల్ఐసికి సంబంధించిన అఫీషియల్స్ స్టాంప్ అనేది తప్పకుండా బాండ్పై ఉంటుంది. ఒకవేళ మనం పాలసీ చేసిన తర్వాత పాలసీ కనుక మనకు నచ్చకపోతే పాలసీ చేసిన రోజు నుంచి 15 రోజుల లోపు మనము పాలసీని రిటర్న్ చేసే అవకాశాన్ని మనకు ఎల్ఐసి కల్పిస్తుంది. దీనిని ఫ్రీ లుక్ పీరియడ్ అని అంటారు. అడగవచ్చు మనకు, ఫ్రీ లుక్ పీరియడ్ అనగా ఏంది అని కింద ABCD ఆన్సర్లు ఇచ్చి ఇందులో సరైనవేవి అని మనకు గుర్తించమని చెప్పవచ్చు. పాలసీ చేసిన తర్వాత మనకి ఎన్ని రోజుల వరకు మనకు ఫ్రీ లుక్ పీరియడ్కు ఆప్షన్ ఉంటుందని కూడా అడగవచ్చు. అంటే 15 రోజుల లోపు. అంటే పాలసీ చేసిన తర్వాత పాలసీ కనుక నచ్చకపోతే మనం పాలసీ చేసిన రోజు నుంచి 15 రోజుల లోపు పాలసీని రిటర్న్ చేయవచ్చు. దీనినే ఫ్రీ లుక్ పీరియడ్ అని అంటారు. ఇది గుర్తుంచుకోవాలి అభ్యర్థులందరూ కూడా. ఫ్రీ లుక్ పీరియడ్లో లేదా స్వేచ్ఛా పరిశీలన కాలం ఎన్ని రోజులు ఉంటుంది అని కూడా డైరెక్ట్ క్వశ్చన్ అడగవచ్చు. 15 డేస్ ఉంటుందని మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఎల్ఐసి పాలసీ మనం కనుక చేస్తే ఎల్ఐసి పాలసీ యొక్క ప్రీమియంలను 4 రకాలుగా మనము మన పాలసీకు చెల్లించాల్సిన ఆవశ్యకత ఉంటుంది. అవి 4 రకాలు ఏంటంటే, సంవత్సరానికి ఒకసారి హాఫ్ ఇయర్లీ మోడ్లో కూడా మనం ప్రీమియం చెల్లించవచ్చు. రెండోది 6 నెలలకు ఒకసారి అనగా హాఫ్ ఇయర్లీ మోడ్లో కూడా మనం పాలసీ యొక్క ప్రీమియం చెల్లించవచ్చు. మూడవది క్వార్టర్లీ మోడ్ అంటే ప్రతి 3 నెలలకు ఒకసారి మన పాలసీ యొక్క ప్రీమియంను చెల్లించవచ్చు. అదేవిధంగా మంత్లీ అంటే నాక్ ఫామ్ ద్వారా లేదా శాలరీ డిడక్షన్ స్కీమ్ ద్వారా మంత్లీ కూడా మనము మన ఎల్ఐసి పాలసీ యొక్క ప్రీమియంను చెల్లించడానికి నాలుగు రకాలుగా మనకు ఎల్ఐసి సంస్థ ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనం పాలసీ చేసిన తర్వాత మనకు పాలసీ ప్రీమియం కట్టే టైం నుంచి మనకు దాదాపు 30 రోజుల వరకు గ్రేస్ పీరియడ్ అనేది తప్పకుండా ఎల్ఐసి సంస్థ ప్రతి పాలసీదారుని కూడా ఇవ్వడం జరుగుతుంది. గ్రేస్ పీరియడ్ అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్గా మనకు మార్చ్ 15వ తారీఖు నాడు మనం ఎల్ఐసి ప్రీమియం కనుక చెల్లించాల్సింది ఉంటే మార్చి 15 నుంచి ఏప్రిల్ 15 వరకు, అంటే ఈ మధ్య కాలంలో కనుక మనం చెల్లించకున్నా కూడా మనకు పాలసీ అనేది మనకు ఫోర్స్లో ఉంటుంది. ఈ మధ్య పీరియడ్ ఏంటంటే గ్రేస్ పీరియడ్, అంటే ఉపకార దినములు అని అంటారు. అంటే సింపుల్గా మన క్వశ్చన్ ఏమవుతుంది అంటే ఎల్ఐసి పాలసీ యొక్క గ్రేస్ పీరియడ్ ఎన్ని రోజులు ఉంటుంది అంటే 30 రోజులు ఉంటుంది. గ్రేస్ పీరియడ్ లోపల పాలసీ డబ్బులు కట్టకపోతే ఇన్సూరెన్స్ వర్తిస్తుందా మరి అంటే వర్తించదు. అంటే మనకు మార్చి 15 వరకు మనం పాలసీ కట్టాలంటే మార్చి 15 వరకు కడితే క్లియర్ ఉంటుంది. ఒకవేళ మార్చి 15 నుంచి మళ్ళీ ఏప్రిల్ 15 వరకు కూడా మధ్యలో కట్టకపోయినా కూడా ఆ గ్రేస్ పీరియడ్ అనేది ఉంటుంది కాబట్టి ఆ గ్రేస్ పీరియడ్ మనం కట్టవచ్చు. ఆ గ్రేస్ పీరియడ్లో కూడా పాలసీదారునికి ఏమన్నా రిస్క్ జరిగితే అప్పుడు మనకు పాలసీదారునికి ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తుంది. ఒకవేళ ఈ గ్రేస్ పీరియడ్ కూడా దాటిపోయింది అనుకో, దాటిపోయిన తర్వాత నెక్స్ట్ డే అయినా కూడా రిస్క్ జరిగినా కూడా మనకు పాలసీ అనేది ఇన్సూరెన్స్ వర్తించదు. అంటే గ్రేస్ పీరియడ్ లోపల పాలసీ డబ్బులు కట్టకపోతే ఇన్సూరెన్స్ వర్తించదు. అదేవిధంగా గ్రేస్ పీరియడ్ లోపల పాలసీదారుడు పాలసీ డబ్బులు కట్టిన తర్వాత మరణం సంభవిస్తే ఇన్సూరెన్స్ వర్తిస్తుందా అంటే వర్తిస్తుంది అని చెప్పవచ్చు. అంటే ఏదైనా కూడా పాలసీ ప్రీమియం అనేది ఇన్ టైంలో మనము పే చేస్తే మనకు ఇన్సూరెన్స్ వర్తిస్తుంది. ఇన్ టైం ఒకవేళ మిస్ అయినా కూడా ఆ గ్రేస్ పీరియడ్ ఏదైతే ఉంటుందో ఆ గ్రేస్ పీరియడ్లో కూడా మనకి ప్రీమియం చెల్లిస్తే మనకి ఇన్సూరెన్స్ వర్తిస్తుంది. అంటే మనం కట్టే ప్రీమియం తేదీ, రెండవది గ్రేస్ పీరియడ్, రెండు కూడా దాటిన తర్వాత మనం ప్రీమియం కట్టకపోతే ఆ మధ్యలో వ్యక్తికి ఏం జరిగినా కూడా ఇన్సూరెన్స్ అనేది వర్తించదు. అదేవిధంగా పాలసీదారునికి ఒకవేళ మరణం సంభవిస్తే ఆ డబ్బును ఎవరికి చెల్లిస్తారు అని మనకు ఏజెంట్ ఎగ్జామ్లో రావడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి పాలసీ చేసినప్పుడు నామినీ అనేది తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి పాలసీదారునికి రిస్క్ జరిగితే ఆ డబ్బులను నామినీకి చెల్లిస్తారు అనేది గుర్తుపెట్టుకోవాలి. పాలసీ కంప్లీట్ అయిన తర్వాత పాలసీ డబ్బులను తీసుకుంటున్న ఏమంటారంటే మెచ్యూరిటీ క్లెయిమ్ బెనిఫిట్ అని అంటారు. అంటే మనం పాలసీ చేసినాం 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు టర్మ్ పెట్టడం జరుగుతుంది. ఆ సంవత్సరం అన్నీ కూడా మనం ప్రీమియం చెల్లించిన తర్వాత పాలసీ అనేది కంప్లీట్ అయిన తర్వాత మనం డబ్బులు తీసుకుంటున్నాం ఏమంటే మెచ్యూరిటీ క్లెయిమ్, అంటే పాలసీ కంప్లీట్ అయినట్లు లెక్క అనమాట, మెచ్యూరిటీ క్లెయిమ్ అంటారు. ఒకవేళ పాలసీ కాలపరిమితి లోపల పాలసీదారును మరణిస్తే నామినీకి చెల్లించే డబ్బును ఏమంటారు అంటే దీన్ని డెత్ బెనిఫిట్స్ అని అంటారు. అంటే టోటల్గా పాలసీ అయిపోయిన తర్వాత మన డబ్బులు మనం పాలసీదారుడు తీసుకుంటే అది మెచ్యూరిటీ క్లెయిమ్ అంటారు. ఒకవేళ పాలసీదారుడు కాలపరిమితి లోపల కనుక మన పాలసీదారుడు మరణిస్తే అది నామినీకి చెల్లించే డబ్బును ఏమంటారు అంటే డెత్ బెనిఫిట్ అని అంటారు. గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. బీమా అనేది కంటికి కనబడని ఒక వస్తువు, దీనిని ఇంటాంజిబుల్ ప్రొడక్ట్ అంటారు. మనకు చాలా సందర్భాలు అడగడం జరిగింది. బీమా అనేది ఈ ఒక కంటికి కనబడని వస్తువు, కంటికి కనిపించే వస్తువు, రకరకాలు పెడతారు. అంటే బీమా అనేది మనకు కంటికి కనబడని వస్తువు, దీనినే ఇంటాంజిబుల్ ప్రొడక్ట్ అని అంటారు అని తప్పకుండా ఈ వర్డ్ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా నష్టపరిహారం చెల్లించి దాన్ని ఇండెబిలిటీ ప్రొడక్ట్ అని అంటారు. ఇట్లా కాకుండా మనకి ఇన్సూరెన్స్ కాకుండా నష్టపరిహారం చెల్లించి మనకు చేయడం జరుగుతుంది. నష్టపరిహారం చెల్లించే దాన్ని ఏమంటారు అంటే ఇండెబిలిటీ ప్రొడక్ట్ అని అంటారు. ఇంకొకటి ఐజిఎంఎస్ అంటే ఏంది అనే అబ్రివేషన్ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఐజిఎంఎస్లో ఐ అంటే ఇంటిగ్రేటెడ్, జి అంటే గ్రీవెన్స్, ఎం అంటే మేనేజ్మెంట్, ఎస్ అంటే సిస్టమ్. అంటే ఇంటిగ్రేటెడ్ గ్రీవెన్స్ మేనేజ్మెంట్ సిస్టమ్ అంటే ఐజిఎంఎస్ అని అబ్రివేషన్ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత ఇన్సూరెన్స్కు సంబంధించిన ఫిర్యాదులను స్వీకరించే వారిని ఏమంటారు అని కూడా అడగడం జరుగుతుంది. వారిని అంబుడ్స్మెంట్ అని అంటారు. అంబుడ్స్మెంట్స్ అనగా ఏమిటి అంటే ఎల్ఐసి మనకు ఇన్సూరెన్స్ యొక్క సంబంధించిన ఫిర్యాదులు మనకి ఏమైనా డౌట్స్ కానీ ఫిర్యాదులు కానీ ఏమైనా మనము స్వీకరించే వారిని ఏమంటారు అంటే అంబుడ్స్మెంట్స్ అని అంటారు. ఇది చాలా ఇంపార్టెంట్ వర్డ్, అంబుడ్స్మెంట్స్ అంటే ఇన్సూరెన్స్ యొక్క ఫిర్యాదులను స్వీకరించే వారిని అంబుడ్స్మెంట్స్ అని అంటారు. అంబుడ్స్మెంట్స్లో ఫిర్యాదు చేస్తే మనకు ఎన్ని రోజులు మనకు రిప్లై చేయడం జరుగుతుంది అంటే 15 డేస్లో రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఈ అంబుడ్స్మెంట్స్లో ఎన్ని లక్షల లోపు మనకు పాలసీదారుకు సంబంధించిన ఫిర్యాదులు ఇవ్వవచ్చు అంటే 20 లక్షల పాలసీ లోపు మన కనుక మనకు పాలసీ చేస్తే అటువంటి పాలసీలకు సంబంధించిన ఫిర్యాదులను అంబుడ్స్మెంట్లో మనం ఫిర్యాదుకు పరిష్కారం కోసం అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే అంబుడ్స్మెన్స్లో ఎన్ని లక్షల వరకు మనము ఫిర్యాదు చేయవచ్చు అని మనకు క్వశ్చన్ రావడం జరుగుతుంది. అంటే 20 ల్యాక్స్ లోపు ఫిర్యాదు చేయాలి. అదేవిధంగా స్టేట్ కమిషన్లో ఎన్ని లక్ష ఎంతవరకు మనం ఫిర్యాదు చేయొచ్చు అంటే స్టేట్ కమిషన్లో 20 లక్షల నుంచి 1 కోటి రూపాయల వరకు కూడా మనము ఫిర్యాదు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
మూడవది, నేషనల్ కమిషన్లో ఎంతవరకు మనం ఫిర్యాదు చేయవచ్చు అంటే కోటి పైన కనుక మనకు ఇన్సూరెన్స్ సంబంధించిన ఫిర్యాదులు కనుక అవసరమైతే మనము నేషనల్ కమిషన్లో ఫిర్యాదు చేయవలసిన అవసరం ఉంటుంది. సింపుల్గా గుర్తుపెట్టుకోవాలి. అంబుడ్స్మెన్స్ అయితే 20 లక్షల లోపు, అదేవిధంగా స్టేట్ కమిషన్లో అయితే 20 లక్షల నుంచి కోటి రూపాయల వరకు, నేషనల్ కమిషన్లో అయితే కోటి రూపాయల పైన ఉంటే మనము ఇన్సూరెన్స్ సంబంధించిన ఫిర్యాదులన్నీ కూడా అప్లై చేసుకొని మనం పరిష్కారము తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఐఆర్డిఏలోకి వచ్చేవారు ఎవరెవరు ఉంటారు అని అడగడం జరుగుతుంది. ఐఆర్డిఏ ఇన్సూరెన్స్ మనకు సంస్థలోకి వచ్చేవారు ఎవరు ఉంటారంటే ఏజెంట్స్, LIC agents IRDA కిందికి వచ్చేస్తారు. అదేవిధంగా బీమా సంస్థలు, తర్వాత బ్రోకర్స్ మరియు థర్డ్ పార్టీ వాళ్ళు. మనకు సింపుల్గా అడతారు, ఐఆర్డి కింద వచ్చే కింది వారు సరైన ఆన్సర్ను సమాధానం గుర్తించండి అంటే ఒకటి ఏజెంట్స్, బీమా సంస్థలు, బ్రోకర్స్, థర్డ్ పార్టీ వాళ్ళు. ఈ ముగ్గురు నలుగురు కూడా మన ఐఆర్డిఏ పరిధిలోకి వస్తారు. ఐఆర్డిఏ కిందికి రాని వారు ఎవరు మరి అని డౌట్ కూడా వస్తుంది. ఐఆర్డిఏఐ కిందికి రాని వారు ఎవరంటే పిఎల్ఐ అంటే పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ అనేది మనకు ఐఆర్డిఏ కింద పనిచేయదు. అదేవిధంగా స్టాక్ మార్కెట్స్, మనం స్టాక్ మార్కెట్ డైలీ కూడా చూస్తూ ఉంటాం. ఆ స్టాక్ మార్కెట్స్ కూడా ఐఆర్డిఏ కింద మనకు రావు. అదేవిధంగా షేర్ మార్కెట్స్ కూడా ఐఆర్డిఏ కింద రావు. సెబీ కూడా ఐఆర్డిఏ కింద పనిచేయదు. అదేవిధంగా మ్యూచువల్ ఫండ్స్ అంటే postal life insurance, stock markets, share markets, అదేవిధంగా సెబీ, మ్యూచువల్ ఫండ్స్ ఇవన్నీ కూడా మనకు ఐఆర్డిఏ కింద రావు. ఈ రెండు కూడా ఇంపార్టెంట్, చాలా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. బీమా అనేది ఎక్కడ కనుగొనబడింది అని కూడా అడగడం జరుగుతుంది. బీమా బ్రిటన్, బీబీ బీమా అనేది బ్రిటన్ దేశంలో కనుగొనడం జరిగింది మొదటిసారిగా. అదేవిధంగా ఆధునిక బీమా మూలాలు ఏ దేశంలో కనుగొన్నారని కూడా అడగడం జరుగుతుంది. కన్ఫ్యూజ్ చేయడానికి అవకాశం ఉండే క్వశ్చన్ ఇది. బీమా అనేది అయితే బ్రిటన్లో, ఆధునిక బీమా మూలాలేమో లాయిడ్స్ అంటే ఇంగ్లాండ్ దేశంలో కనుగొనడం జరిగింది. హెచ్ఎల్వి అంటే ఏంటంటే హ్యూమన్ లైఫ్ వాల్యూను హెచ్ఎల్వి అని అంటారు. అడగవచ్చు మనం, హెచ్ఎల్వి అనగా కింద మనకు ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతుంది, అంటే హ్యూమన్ లైఫ్ వాల్యూ. హెచ్ఎల్విని ప్రవేశపెట్టిన ఆర్థిక శాస్త్రవేత్త పేరు ఏమిటి అంటే ప్రొఫెసర్ హుగేనర్. హెచ్ఎల్విని కనుగొన్న ఆర్థిక శాస్త్రవేత్త ఎవరు అంటే ప్రొఫెసర్ హుగేనర్. హెచ్ఎల్వి అంటే హ్యూమన్ లైఫ్ వాల్యూ. అదేవిధంగా గృహ రుణాలకు ఇచ్చే ఇన్సూరెన్స్లను ఏమని అంటారు అంటారే ఎంఆర్ఐ ఇన్సూరెన్స్లు అని అంటారు. సింపుల్ వర్డ్స్, ఎంఆర్ఐ ఇన్సూరెన్స్లు ఈ క్రింది వాటిలో ఎవరికి రుణాలను అందిస్తారు? గృహ రుణాలకు అనొచ్చు, రకరకాల ఆప్షన్స్ మనము ఇవ్వడం జరుగుతుంది LIC agent ఎగ్జామ్లో. కాబట్టి సింపుల్గా గుర్తుపెట్టుకోవాలి. గృహ రుణాలకు ఇచ్చే ఇన్సూరెన్స్ను ఎంఆర్ఐ ఇన్సూరెన్స్ అని అంటారు. ఇంకో నెక్స్ట్ది వ్యాపారస్తులకు చేయు ఇన్సూరెన్స్ను ఏమంటారు అని కూడా అడగడం జరుగుతుంది. వ్యాపారస్తులకు చేయు ఇన్సూరెన్స్ను కీమెన్ ఇన్సూరెన్స్ అని అంటారు. రెండు కూడా మనకు డౌట్ఫుల్గా ఉంటాయి, కన్ఫ్యూజ్ చేసే అవకాశం ఉంటుంది. ఎంఆర్ఐ ఇన్సూరెన్స్ ఏమో గృహ రుణాలకు ఇస్తారు, కీమెన్ ఇన్సూరెన్స్ ఏమో వ్యాపారస్తులకు ఇవ్వడం జరుగుతుంది. హెచ్ఎల్వి అంటే హ్యూమన్ లైఫ్ వాల్యూ. హెచ్ఎల్విని ప్రవేశపెట్టిన శాస్త్రవేత్త ఎవరంటే ప్రొఫెసర్ హుగేనర్. బీమా అనేది బ్రిటన్లో, ఆధునిక బీమా మూలాలు లాయిడ్స్లో కనుగొన్నవని సింపుల్గా గుర్తుపెట్టుకోవాలి మీరు అందరూ కూడా. నెక్స్ట్ది సాంప్రదాయకమైన పాలసీలకు ఉదాహరణ ఏమై ఈ క్రింది వాటిలో అని కూడా అడగడం జరుగుతుంది. సాంప్రదాయకమైన పాలసీలకు ఉదాహరణ ఏమిటంటే ఒకటి ఎండోమెంట్ పాలసీలు, రెండవది మనీ బ్యాక్ పాలసీలు, అదేవిధంగా మూడవది టర్మ్ పాలసీలు, నాలుగవది హోల్ లైఫ్ పాలసీలు. అంటే ఈ నాలుగు రకాల పాలసీలు ఎల్ఐసిలో మనకు అందుబాటులో ఉంటాయి. ఇవన్నీ కూడా సాంప్రదాయకమైన పాలసీలకు ఉదాహరణగా చెప్పవచ్చు. ఇవి చాలా ఇంపార్టెంట్. ఈ క్రింది వాటిలో సాంప్రదాయకమైన పాలసీ కానిదేది అని అడుగుతారు మనకు. అంటే ఈ నాలుగు మనకు గుర్తుంటేనే మనకు కానిదేది అనేది మనకు చెప్పడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ టర్మ్ ఇన్సూరెన్స్లో మనకు ఏ విధంగా బెనిఫిట్స్ ఉంటాయి అంటే టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీలో సేవింగ్స్ అనేవి ఉండవు. కేవలం దీనిని ఇన్సూరెన్స్ కొరకు మాత్రమే పాలసీ చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్గా ఒక 10 ల్యాక్స్ పాలసీ చేసినా మనకు చాలా తక్కువ, మనకు 3-4 వేల సంవత్సరానికి ప్రీమియం మాత్రమే వస్తుంది. అంటే మనం ప్రీమియం కడతాము, ఆ సంవత్సరం వరకు మనకు ఇన్సూరెన్స్ అనేది కవరేజ్ ఉంటుంది. కానీ ఎటువంటి సేవింగ్స్ సంబంధించిన పాలసీ కాదు, ఓన్లీ ఇన్సూరెన్స్ కోసం మాత్రమే చేసే పాలసీలు టర్మ్ పాలసీలు. అంటే టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీలో సేవింగ్ ఉండవు, దీనిని కేవలం ఇన్సూరెన్స్ కొరకు మాత్రమే చేయించడం జరుగుతుంది. ఎగ్జాంపుల్గా ఎక్కువ ఇన్సూరెన్స్ చేయవలసిన వ్యక్తి ఏ రకమైన పాలసీలు తీసుకుంటారు అని కూడా అడిగితే అప్పుడు టర్మ్ పాలసీలు తీసుకుంటారని మనము ఆన్సర్ చేయవలసిన అవసరం ఉంటుంది. సాంప్రదాయకమైన పాలసీలకు ఉదాహరణ ఇవి చెప్తే, సాంప్రదాయం కాని పాలసీలకు ఉదాహరణ ఏంది మరి అంటే యూలిప్ పాలసీలు, అదేవిధంగా వేరియబుల్ పాలసీలు అని చెప్పవచ్చు. ఈ క్రింది వాటిలో సాంప్రదాయం కాని పాలసీలకు ఉదాహరణ ఏంది అని అడిగితే అప్పుడు యూలిప్ పాలసీలు, వేరియబుల్ పాలసీలకు మనం చెప్పడానికి అవకాశం ఉంటుంది. విధంగా మనం యూలిప్ పాలసీలో ఫండ్ విలువను చెల్లిస్తారు. మనకు ఏ రకమైన పాలసీలో ఫండ్ విలువను చెల్లిస్తారు అని అడిగితే యూలిప్ పాలసీలు. యూలిప్ అంటే యూనిట్ లింక్డ్ పాలసీలు, అంటే మన షేర్ మార్కెట్కి అనుసంధానం చేసిన పాలసీలు ఇవి యూనిట్ లింక్ పాలసీ. ఇవి సాంప్రదాయం కాని మన పాలసీలు. అదేవిధంగా స్టాండర్డ్ ఏజ్ ప్రూఫ్ అంటే ఏంది అంటే స్టాండర్డ్ ఏజ్ ప్రూఫ్ ఉదాహరణ ఏ ఏ మనకు ఫామ్స్, ఏ సర్టిఫికేట్ మనకు వస్తాయి అంటే స్కూల్ సర్టిఫికేట్ మనకు పాలసీ చేసినప్పుడు మనకు సబ్మిట్ చేస్తే అది దాన్ని స్టాండర్డ్ ఏజ్ ప్రూఫ్గా పరిగణించబడుతుంది ఎల్ఐసి వారు. అదేవిధంగా పాన్ కార్డు కూడా standard age proof, driving licence, Aadhaar card, ఈ నాలుగు కూడా మనం సబ్మిట్ చేసే పాలసీ చేసేటప్పుడు ఇవన్నీ కూడా స్టాండర్డ్ ఏజ్ ప్రూఫ్గా పరిగణించబడుతుంది. నాన్ స్టాండర్డ్గా అంటే మనకు ఫర్ ఎగ్జాంపుల్ ఎలక్షన్ కార్డు ఇచ్చినామనుకో, లేకపోతే రేషన్ కార్డు అటువంటి మనం సబ్మిట్ చేస్తే అవన్నీ నాన్ స్టాండర్డ్ ఏజ్ ప్రూఫ్గా వాళ్ళు పరిగణించి మనకు కొద్ది ప్రీమియం కూడా ఎక్కువ చెల్లించవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి మనకు స్టాండర్డ్ ఏజ్ ప్రూఫ్ సంబంధించిన సర్టిఫికేట్ గుర్తుపెట్టుకుంటే మనకు సింపుల్గా ఏవైనా ఆన్సర్ చేయొచ్చు. School certificate, PAN card, driving licence, Aadhaar card ఇవన్నీ కూడా స్టాండర్డ్ ఏజ్ ప్రూఫ్ సంబంధించిన ఉదాహరణలు. అదేవిధంగా మన పాన్ కార్డు మనం ప్రతి ఒక్కరు కూడా పాన్ కార్డును మనము పొందడం జరుగుతుంది. ఆ పాన్ కార్డులో ఓన్లీ మన పేరు, మన తండ్రి పేరు మాత్రమే మన డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. కానీ ఆ పాన్ కార్డులో ఎటువంటి అడ్రస్ అనేది ఉండదు. పాన్ కార్డులో క్రింది వాటిలో సరైనవి ఇచ్చి అడ్రస్ ఉంటుంది, అడ్రస్ ఉండదు, తల్లి అడ్రస్ ఉంటుంది, తండ్రి అడ్రస్ ఉంటుంది. అలా రకరకాలుగా ఏదన్నా మనకి కన్ఫ్యూజ్ చేయడానికి ఇస్తే మనం పాన్ కార్డులో అడ్రస్ ఉండదు అనేది గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత బీమా అభిలాష అనేది ఎవరెవరి మధ్య ఉంటుంది అని కూడా బిట్ రావడానికి అవకాశం ఉంటుంది. బీమా అభిలాష అనేది మనకు భార్యాభర్తలకు మధ్య, తల్లిదండ్రులకు మరియు కొడుకు మధ్య, యజమానికి మరియు ఉద్యోగికి మధ్య ఉంటుంది తప్ప స్నేహితులకు మధ్య మనకు బీమా అభిలాష అనేది ఉండదు. కాబట్టి భార్యాభర్తల మధ్య, తల్లిదండ్రులకు కొడుకుల మధ్య, అదేవిధంగా యజమానికి ఉద్యోగుల మధ్య మనకు బీమా అభిలాష అనేది ఉంటుందని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా మనకు పోర్టబిలిటీ అనేది కూడా చాలా సందర్భాల్లో ఎగ్జామ్లో అడగడం జరుగుతుంది, పోర్టబిలిటీ. అదేవిధంగా మన సిమ్ కార్డులు కొనుక్కుంటే కూడా మన పోర్టబిలిటీ అని అంటారు. ఒక నెట్వర్క్ నుంచి ఇంకో నెట్వర్క్ మారుస్తుంటారు. అది సిమ్ అందులో ఎయిర్టెల్ నుంచి ఐడియాకు, ఐడియా నుంచి ఎయిర్టెల్కి మారుతూ ఉంటారు. ఇది కూడా సేమ్ కూడా ఒక ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి మరొక ఇన్సూరెన్స్ కంపెనీకి మారటాన్ని ఏమంటారు అంటే పోర్టబిలిటీ అని అంటారు. దీనికి మనం ఎన్ని రోజుల వరకు సమయం పడుతుంది అంటే 45 డేస్ మనకు పోర్టబిలిటీకి అవకాశం ఉంటుంది. ఒక ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి మరొక ఇన్సూరెన్స్ కంపెనీకి మారటాన్ని పోర్టబిలిటీ అంటారు. దీనికి 45 డేస్ సమయం పడుతుంది. అదేవిధంగా మనకు ఎల్ఐసి ఎగ్జామ్లో కూడా వివిధ రకాల సెక్షన్ల గురించి కూడా మెన్షన్ చేయడం జరుగుతుంది. సెక్షన్ 38 అనేది అసైన్మెంట్స్కు సంబంధించిన విషయాల గురించి మనకు వివరిస్తుంది. అసైన్మెంట్స్ ఎవరు మనకు అసైన్మెంట్స్ ఉన్నారు, అసైన్మెంట్ ఎవరు మనము చేస్తున్నాము అని కూడా సెక్షన్ 38 వివరిస్తుంది. సెక్షన్ 39 ఏంటంటే నామినేషన్. పాలసీ చేసినప్పుడు నామినీని మెన్షన్ చేస్తాం కాబట్టి అటువంటి నామినీ విషయాల గురించి మనకు సెక్షన్ 39 వివరిస్తుంది. అదేవిధంగా సెక్షన్ 41 ఏం చేస్తుందంటే మనం ఒక ఏజెంట్ల కమిషన్ వచ్చినప్పుడు రిబేట్ను నిరోధించడానికి మనకు ఉపయోగపడే సెక్షన్ ఏంటంటే సెక్షన్ 41. అదేవిధంగా సెక్షన్ 42 ఏం చేస్తుందంటే ఏజెంట్ను నియమించే సెక్షన్. మనం ఇప్పుడు ఎగ్జామ్ కండక్ట్ రాస్తున్నాం కాబట్టి మనం ఎగ్జామ్ ఏ సెక్షన్ ప్రకారం రాస్తున్నాం అంటే సెక్షన్ 42 ప్రకారం మనము ఏజెంట్ ఎగ్జాము రాస్తున్నాము. అదేవిధంగా సెక్షన్ 45 ఏం చేస్తుందంటే మనం పాలసీ కనుక మనం సరెండర్ చేసుకోవాలనుకుంటే పాలసీ తప్పనిసరిగా 3 సంవత్సరాలు పూర్తయితేనే మనకు క్లెయిమ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎటువంటి పరిస్థితుల్లో 3 సంవత్సరాలు పూర్తయితే తిరస్కరించడానికి అవకాశం ఉండదు అని చెప్పే సెక్షన్ 45 దీన్ని కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా మనకి నెక్స్ట్ చూస్తే కుటుంబ ఫ్లోటర్ పాలసీ అంటే ఏమది అని కూడా ఎగ్జామ్లో పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడం జరుగుతుంది. కుటుంబ ఫ్లోటర్ పాలసీ అంటే ఏంటంటే భార్య, భర్త, పిల్లలు, తల్లిదండ్రులకు లేదా నలుగురికి కూడా కలిపి ఇచ్చే పాలసీనే ఫ్లోటర్ పాలసీ లేదా కుటుంబ ఫ్లోటర్ పాలసీ అని అంటారు. భార్య, భర్త, పిల్లలు, తల్లిదండ్రులకు వీళ్ళందరికీ కలిపి ఇచ్చే పాలసీని మనము ఫ్లోటర్ పాలసీ అని అంటారు. PPN అని అంటే ఏమిటి అని కూడా అడగడం జరిగింది కొన్ని సందర్భాల్లో. Preferred provider network, preferred provider నెట్వర్క్నే PPN అని అంటారు. నెక్స్ట్ది క్లెయిమ్ కోడింగ్ను ఎవరు తయారు చేస్తారు అంటే క్లెయిమ్ కోడింగ్ను WHO వారు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు, WHO వారు తయారు చేసిందని మనకు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ది CPT అంటే ఏంది అని కూడా మనకు అబ్రివేషన్ అడగడం జరుగుతుంది. Current procedure terminology, CPT current procedure terminology అని మనము గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా హెల్త్ ఇన్సూరెన్స్ పర్పస్లో చూస్తే కూడా కొన్ని అంశాలు అడగడం జరుగుతుంది. క్యాష్లెస్ ట్రీట్మెంటు, అదేవిధంగా రీయింబర్స్మెంట్ ట్రీట్మెంట్. క్యాష్లెస్ ట్రీట్మెంట్ అంటే మనం హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే మనకు హెల్త్ కార్డు మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది కంపెనీలు. మనకు అటువంటి మన కార్డు ద్వారా అటువంటి హెల్త్ ఇన్సూరెన్స్ను మనము క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయించుకోవడం జరుగుతుంది. క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేసుకుంటే మనము హాస్పిటల్ మనం అడ్మిట్ అయినా కూడా ఎటువంటి మనం క్యాష్ను కట్టకుండా మొత్తం హాస్పిటల్ వాళ్ళే క్లెయిమ్ చేసుకొని మనకు క్యాష్లెస్ అనే డబ్బులు లేకుండా ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. దాన్ని మనము క్యాష్లెస్ ట్రీట్మెంట్ అంటాం. అట్లా కాకుండా కొన్ని సందర్భాలు మనకు మనం అడ్మిట్ అయినటువంటి హాస్పిటల్ మనం నెట్వర్క్ హాస్పిటల్ కాకపోతే అప్పుడు మనకు క్యాష్లెస్ ట్రీట్మెంట్కి బదులుగా రీయింబర్స్మెంట్ ట్రీట్మెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే మొదటగా డబ్బులు చెల్లించి తర్వాత మనము ఆ పేషెంట్ అడ్మిట్ చేసుకొని ఆ డబ్బులు చెల్లించి మనం ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత డిశ్చార్జ్ అయిన తర్వాత ఆ మన కఠిన అమౌంట్లకు సంబంధించిన రిసిప్ట్స్ అన్నీ కూడా ఆ బీమా కంపెనీ సబ్మిట్ చేసి మన డబ్బును మళ్ళీ రీయింబర్స్మెంట్ వాపస్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీన్నే రీయింబర్స్మెంట్ సంబంధించిన అంశంగా చెప్పవచ్చు. ఎంవీబీ చట్టం ప్రకారం ఇన్సూరెన్స్ అమౌంట్ను సెక్షన్ 6 ప్రకారం చెల్లిస్తారు. దీనికి ట్రస్ట్ లేదా ధర్మకర్తకు చెల్లిస్తారని మనము గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా ఎల్ఐసి ఎగ్జామ్ ప్రిపేర్ కావాలంటే చాలా సింపుల్గా, టెక్నిక్గా మీరు చదివి మీరు ఎగ్జామ్ 100% పాస్ అయ్యి బీమా రంగంలో బాగా సంపాదించాలని కోరుకుంటూ, అదేవిధంగా వీలైనన్ని ఎక్కువ పాలసీలు చేసి చాలామందికి కుటుంబాలకు రక్షణగా ఎల్ఐసిని నిలుపుతారని ఆకాంక్షిస్తూ thank you, thank you one and all. ఈ అంశం నచ్చిందా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you one and all.